సెప్టెంబర్ 17 తెలంగాణ చరిత్రలో చిరస్మరణీయమైన రోజు. 1947లో భారత్ స్వాతంత్రం పొందిన తర్వాత కూడా హైదరాబాదు సంస్థానం నిజాం పాలనలోనే కొనసాగింది. కానీ ప్రజల పోరాటం, రైతాంగ సాయుధ సమరం, ప్రజల త్యాగం, చివరికి భారత ప్రభుత్వం ఆపరేషన్ పోలో చేపట్టి 1948 సెప్టెంబర్ 17న హైదరాబాదు సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేసింది. ఈ రోజు తెలంగాణ ప్రజలకు కేవలం చారిత్రాత్మక ఘట్టం మాత్రమే కాదు, ఆత్మగౌరవం, ప్రజాస్వామ్యం, సమానత్వానికి ప్రతీకగా నిలిచింది. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజును ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహిస్తుంది. ప్రజలే పాలకులు, ప్రజలే అధిపతులు అన్న భావనకు గుర్తుగా ఈ వేడుకలు జరుగుతున్నాయి. సెప్టెంబర్ 17 తెలంగాణ చరిత్రలో స్వేచ్ఛ స్ఫూర్తిని ప్రతిబింబించే ఆత్మగౌరవ దినం. జై తెలంగాణ.